మానకొండూరు ఎమ్మెల్యేగా కవ్వంపల్లి గెలిస్తే బెజ్జంకి నుంచి కొండగట్టుకు నడిచి వస్తానని మొక్కుకొని ముడుపు కట్టారు సిద్దిపేట జిల్లా బెజ్జంకి మాజీ సర్పంచ్ రావుల నర్సయ్య, ఉప సర్పంచ్ బండి వేణు, గంగుల ఐలయ్య, ఎల్లం చంద్రం తదితరులు వారి ఆకాంక్ష మేరకు కవ్వంపల్లి భారీ మెజార్టీతో విజయం సాధించారు. దీంతో తన మొక్కును తీర్చుకునేందుకు బయలుదేరారు వారు. తొలుత బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన నర్సయ్య బృందం అక్కడి నుంచి కొండగట్టుకు పాదయాత్రను ప్రారంభించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు ఒగ్గు దామోదర్, రత్నాకర్ రెడ్డి, జరిపోతుల మధు, అక్కరవేణి పోచయ్య, కత్తి రమేష్, భూపతి రెడ్డి, ఇక శ్రావణ్, రాజు, మహంకాళి ప్రవీణ్, రొడ్డ మల్లేశం, చెల్ల ప్రభాకర్, బోనగం రాజేశం, అంజీ, రమేష్, ఇస్కిల్లా ప్రశాంత్, ఐలయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు గెలుపు కొరకు మొక్కిన మొక్కును గంగుల ఐలయ్య యాదవ్, గంగుల ఎల్లమ్మ యాదవ్, సంగం రాజేందరు మరియు గుబిరే చంద్రం గారు ఆరుగురం కలిసి బెజ్జ.